ఎమ్మెల్సీకి మాత్రం గట్టి పోటీ ఉంది. ఇప్పటికే మొదటి నుంచి కూడా ఎమ్మెల్సీ స్థానం ఖాళీ కాబోతుంది. జీవన్ రెడ్డి ఆయన మళ్ళీ పోటీకి సుముఖత వ్యక్తం చేయడం లేదు అనేటువంటి విషయం పైన ఆశావాహులు ఆశలు పెరిగినాయి. ఎవరి పేర్లను ఖరారు చేస్తారనేటువంటి ఒక చర్చ మాత్రం గాంధీ భవన్ లో చుట్టూ అంతా కూడా చర్చ జరుగుతోంది. చాలా పేర్లు కూడా ప్రస్తావనకు వస్తున్నాయి. విద్యా సంస్థల అధినేతలు కూడా ఈసారి గట్టి పోటీని టికెట్ కోసం హైకమాండ్ పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విద్యా సంస్థకు సంబంధించినటువంటి అంశంలో కొన్ని పేర్లను మాత్రం హైకమాండ్ పరిశీలన చేస్తోంది. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత అయినటువంటి నరేందర్ రెడ్డి, అదేవిధంగా ఎమికోస్ ఐఏఎస్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి ముస్కు రమణారెడ్డి, ఈ ఇద్దరి పేర్లను పరిశీలన చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆల్ఫోర్స్ విద్యా సంస్థకు సంబంధించి ఇప్పటికే ఢిల్లీ పెద్దలను ఆయన కలిసి వచ్చారు. తమకే ఎమ్మెల్సీ స్థానం టికెట్ ఇవ్వబోతుంది హైకమాండ్ అనేది ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ముస్కు రమణారెడ్డికి సంబంధించి కూడా అదే ధీమాను ఆయన వ్యక్తం చేస్తున్నారు. యువ అంటే యువనేతగా, యువ నాయకుడిగా నేను వస్తున్నాను, ఖచ్చితంగా చాలామంది యువత నా వైపు ఉంటున్నారు, నా ఐడియాలజీకి తగ్గట్టు వాళ్ళు నా వైపు ఉంటారనేటువంటి విషయాలను ఆ బయోడేటాను అన్నింటినీ కూడా మంత్రులకు, అదేవిధంగా ఆయా శాసనసభ్యులకు ఆయన అందజేస్తున్నారు.